నిబద్ధతతో కూడిన సేవలు అందిస్తున్న సంకురాత్రి చంద్రశేఖర్ సేవలు అభినందనీయమని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు తెలిపారు. బుధవారం కాకినాడ రూరల్ పెనుమర్తి రోడ్లో గల శ్రీకారం కంటి ఆసుపత్రిలో కోస్తాంధ్రలోని మొట్టమొదటిసారిగా చిన్నపిల్లల కంటి సంరక్షణ కోసం నిర్మించిన ప్రత్యేక నూతన భవనాన్ని ప్రవచన చక్రవర్తి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సాంస్కృతిక సలహాదారులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సాధారణంగా పిల్లల్లో కంటి ఇబ్బందులు తమంతట తాము చెప్పుకోలేరని, తల్లిదండ్రులు, వైద్యులు సకాలంలో స్పందించి వారిని కంటి వైద్యుని వద్దకు తీసుకెళ్లాల్సి వస్తుందని తెలిపారు. అయితే నిజాయితీ మరియు నిబద్ధతతో కూడిన సేవతో పిల్లల దృష్టి కాపాడుతూ తల్లులకు పాలిచ్చే గది, ఆట స్థలం, పిల్లలు భయపడకుండా బొమ్మలు, గదితో కూడిన అధునాతన ప్రత్యేక కంటి ఆసుపత్రి భవనం నిర్మించడం చాలా అభినందనీయమన్నారు. ఈ విధంగా సంక్రాంతి చంద్రశేఖర్ గత 37 సంవత్సరాలుగా చేస్తున్న సేవ వెలకట్టలేందని, ఈ భవనం ప్రారంభోత్సవానికి తనను ఎన్నుకోవడం తనకు దక్కిన గొప్ప పురస్కారమని ఆయన తెలిపారు. అనంతరం సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ చంద్రశేఖర్ సంకురాత్రి మాట్లాడుతూ, తన 30 ఏళ్ల సంవత్సరాల కాలం నెరవేరిందని, ఎంతోమంది పిల్లలకు అవసరమైన కంటి వైద్యానికి ఈ నూతన భవనం ఉపయోగపడుతుందని భావిస్తున్నామని అన్నారు. అలాగే చాగంటి కోటేశ్వరరావు చేతుల మీదుగా ఈ భవనం ప్రారంభించడం జరిగిందని, మనం ఎంతో ఆనందాన్ని, సంతృప్తిని అందించిందని అన్నారు. అలాగే చిన్నపిల్లలకు ప్రత్యేక కంటి వైద్య నిపుణులు, మెడికల్ డైరెక్టర్ డాక్టర్ అవినాష్ మంత్రికర్ మాట్లాడుతూ, ఈ ప్రత్యేక నూతన భవనంలో 18 సంవత్సరాల్లో పిల్లలందరికీ ఉచిత కళ్లజోళ్లు మరియు కంటి ఆపరేషన్ చేయబడినని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఫోటో వీడియో స్కూల్ లోపలికి వెళ్తే స్కూల్ జరుగుతుంది కదా, బయటకు వచ్చాక మళ్ళీ తీసుకుంటారు.
ఏమ్మా మాట్లాడచ్చా? ఈరోజు ఇక్కడ సంఘసేవకి ప్రఖ్యాతి వహించినటువంటి కిరణ్ కంటి ఆసుపత్రి ప్రాంగణంలో కేవలం పిల్లలకి దృష్టి సంబంధమైనటువంటి రుగ్మతలు వస్తే నివారించడం కోసం చాలా విశాలంగా అన్ని వసతులతోటి ఏర్పాటు చేసిన భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాగలగడం నా అదృష్ట విశేషం. మన దేశంలో ప్రత్యేకించి పిల్లలకి చిన్నతనంలో వచ్చే నేత్ర సంబంధమైన రుగ్మతలు ఏమాత్రమైన ఆలస్యం చేసినా, ఆ విషయంలో తగిన జాగ్రత్త ప్రదర్శించకపోయినా వాళ్ళ భవిష్యత్ అంతా కూడా ప్రశ్నార్థకమయ్యే అవకాశం ఉంటుంది. పిల్లలు ఏదైనా సరిగ్గా కనపట్టలేదు అన్నప్పుడు ఇవాళ కంటి వైద్యం చాలా ఖరీదు అన్న ఉద్దేశ్యంతో పిల్లల్ని తీసుకెళ్ళడానికి వెనకాడవలసిన అవసరం లేకుండా అన్ని పరీక్షలు ఉచితంగా నిర్వహించి ఆ పిల్లల యొక్క దృష్టిని కాపాడాలన్న పవిత్రమైన ఉద్దేశ్యంతో ఇవాళ డాక్టర్ చంద్రశేఖర్ గారు ఇంత గొప్ప భవనాన్ని నిర్మాణం చేసి పిల్లల యొక్క క్షేమం కోసమే ప్రయత్నం చేస్తున్నారు. అమ్మ అన్నం వండి పెట్టగలదు, కానీ ఆకలి వేస్తే తినడం మన వంతు. ఆయన ఉచితంగా పిల్లలకి అంత గొప్ప వైద్యం అందించాలని తాపత్రయపడి అంత భవనాన్ని నిర్మాణం చేసి సమర్థులైన వైద్యులు దాని కొరకు సిద్ధంగా ఉన్నప్పుడు తల్లిదండ్రులందరూ కూడా దాని ప్రాధాన్యత అవసరం తెలుసుకుని ఒక్కసారి పిల్లల్ని ఓ ఏడాదికో రెండేళ్లకో ఒకసారి పరీక్ష చేయిస్తుంటే ముందే కంటి సంబంధమైన రుగ్మత ఏదైనా ఉంటే నివారించుకుని పిల్లల భవిష్యత్తు వృద్ధిలోకి వచ్చేటట్టుగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటే ఆయన లక్ష్యం నెరవేరుతుంది. దానివల్ల ఆయన ఎంతో సంతోషించడానికి కారణమవుతుంది. మీరు సమాజానికి చెవులు కళ్ళు వంటివారు కాబట్టి ఈ సందేశం అందరికీ అందడం ద్వారా పిల్లల యొక్క నేత్ర సంబంధమైన ఆరోగ్య పరిరక్షణలో మీరు కూడా సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు చాలా శుభదినం అండి. 35 సంవత్సరాలుగా అనుకుంటున్నది ఈరోజు నెరవేరింది. చిన్నపిల్లలకి ప్రత్యేకంగా కంటి వైద్యం అందించాలని మా తాపత్రయం. ఇన్ని సంవత్సరాలు కూడా పెద్దవాళ్ళకి చేసాం కానీ చిన్నపిల్లలకి ఎక్కువ చేయలేకపోయాం అనమాట. సమాజంలో ఎంతోమంది పిల్లలు ఉంటారు, మూలమూలలు ఉంటారు. వాళ్ళందరినీ కూడా వెతికి ఎక్కడెక్కడున్నారో చూసి, వాళ్ళు రాకపోయినా మేమే వెళ్ళి వాళ్ళ దగ్గరికి కంటి శిబిరాలు నిర్వహించి వాళ్ళందరినీ కూడా గుర్తించి ఎవరికైతే కంటి సమస్యలు అవసరం ఉంటాయో వాళ్ళకి సహాయం చేయాలని మా కోరిక. ఈ సంవత్సరం కనీసం 1,00,000 మంది పిల్లల్ని చూడాలని మా ప్లాను. ఈ సంవత్సరమే కాదు, రాబోయే సంవత్సరాల్లో కూడా కనీసం 2-3 సంవత్సరాలు అలాగ చేస్తే చిన్నపిల్లల వైద్యంలో మనం ముందుంటాము. చిన్నపిల్లలకి చిన్నప్పుడే మనం చాలా సమస్యలు నివారిస్తే పెద్ద అయిన తర్వాత పెద్ద సమస్యలు అవ్వవు. కొన్ని కొన్ని పెద్ద అయిన తర్వాత కూడా మనం ఏమీ చేయలేము. అందుకని ఇది అందరూ గుర్తుంచుకొని, ముఖ్యంగా సార్ గారు చెప్పినట్టుగా మీ మీడియా ద్వారా తర్వాత పేషెంట్స్కి, పిల్లలకి, టీచర్లకి అందరికీ కూడా ఈ సమాచారం వెళ్ళాలి. పిల్లలందరికీ ప్రత్యేకంగా దృష్టి పరీక్ష చేయించాలని మేము ఇక్కడ ఉన్నాం.